సాసాయిరెడ్డి గారు మాటలు చూస్తుంటే ఈయన ఎప్పటినుంచో జగన్ గారికి అనుకూల శత్రువుగా ప్రవర్తిస్తూ వస్తున్నట్టుగా ఇవాళ అర్థమవుతూ ఉంది వైవస్ సుబ్బారెడ్డి గారి పట్ల నీకు ఎందుకు ఇంత కుళ్ళో మాకు అర్థం కావట్లా ఉత్తరాంధ్ర మొత్తం అందరికి తెలిసి రాష్ట్రంలో ఉత్తరాంధ్రలో ఆయన చేసిన నిర్వాహకాల వల్ల పార్టీ ఎంత దెబ్బతిందో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకొని పక్కకి బాధ్యతలు తప్పించాక ఆయన బ్లాక్ మెయిలింగ్ మొదలు పెట్టడం జరుగుతుంది ఇంకా ఇంకేముంది నీకు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీ కావాలన్నా ఇంకా అంతకంటే ఏం చేయగలుగుతాడు ఆయన రెడ్డి గారు రాజకీయ నాయకుడు కాదు ఒక వ్యాపారవేత్తగా వచ్చి ఈ పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి తనకి ఆర్థికంగా ఎదగాలన్న దురుద్దేశంతో ఈ పార్టీలు ఎన్ను పనిచేసినట్టు అనిపించింది మీరు ఇప్పించిన సీట్లలో ఉన్నోళ్ళు ఇప్పుడు ఎవరన్నా పార్టీకి పనిచేస్తున్నారా అంటే మీరు అందరూ ఒక వచ్చి దోచుకోవడానికి వచ్చి పార్టీ అధికారం లేకపోయేసరికి క్షణం ఉండలేక మీ అల్లుడు కంపెనీకి బెనిఫిట్ అయ్యే విధంగా లెక్కర్లో మీరు ఎంటర్ అయ్యారు పోర్టుల్లో ఎంటర్ అయ్యారు ఇవన్నీ మీరు ఏ రకంగా లావాదేవీలు చేసుకున్నారో బెనిఫిషియర్ చూస్తే మీరు బెనిఫిషియర్ వైవి సుబ్బారెడ్డి గారికి కానీ వాళ్ళ అబ్బాయి విక్రాంత్ రెడ్డి గారికి కానీ ఇందుట్లో ఏమన్నా ప్రయోజనం ఉందా జిల్లాలో మంచి పేరు తెచ్చుకుంటాడనో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పార్టీకి బలంగా ఉంటాడనో మీరు కుట్రలు చేసి వైవి సుబ్బారెడ్డి గారిని పక్కన పెట్టించగలిగితే వైవి సుబ్బారెడ్డి గారు చెబితే నువ్వు పక్కకు పోయేది పార్టీ నుంచి బయట బాగుముందు నువ్వు మాట్లాడిన మాట ఏంది ఇవాళ రోజుకొక మాట మాట్లాడటం రోజుకొక రకంగా ప్రవర్తించడం చంద్రబాబు నాయుడు పక్కలో కూర్చున్నప్పుడు మా అన్న అని అంటావు బయటకు వస్తే క్యాస్ట్ బడ్డీస్ అంటావు పెద్ద బ్రోకర్గా తయారైనట్టున్నాడు విసాయి రెడ్డి ఈయన బ్రోకరేజీలు కూడా కదా కేసీఆర్ కూతురు జైల్లో పడింది ఈరోజు విలేకరుల సమావేశ ఉద్దేశం మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ విజయసాయిరెడ్డి గారు చేస్తున్న ఆరోపణల మీద తీవ్రంగా ఖండిస్తూ మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం విజయసాయిరెడ్డి గారు మాటలు చూస్తుంటే ఈయన ఎప్పటినుంచో జగన్ గారికి అనుకూల శత్రువుగా ప్రవర్తిస్తూ వస్తున్నట్టుగా ఇవాళ అర్థమవుతూ ఉంది ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడికి ఉండకూడని లక్షణాలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉంటూ కులాల గురించి ప్రస్తావన మొదలుపెట్టిందే విసాయి రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో కులాలకు అతీతంగా అందరు పార్టీల్లో పనిచేస్తూ ఉంటే ప్రత్యేకంగా కొన్ని కులాలని వెంటబడి మరీ పార్టీలో వద్దని వెళ్ళగొట్టి చంద్రబాబు నాయుడికి మేలు చేసే విధంగా ప్రవర్తించాడు మరి ఆయన మొన్న ఒక రకంగా మాట్లాడతాడు క్యాస్ట్ బడ్డీస్ అని ఈరోజు మళ్ళీ వీళ్ళందే విమర్శిస్తాడు అంటే ఇది విజయసాయి రెడ్డి గారు రాజకీయ నాయకుడు కాదు ఒక వ్యాపారవేత్తగా వచ్చి ఈ పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి తనకి ఆర్థికంగా ఎదగాలన్న దురుద్దేశంతో ఈ పార్టీలు ఎన్నాళ్ళు పనిచేసినట్టు అనిపించింది జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంతో ఆయనకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అంటే ఆల్మోస్ట్ ఆయన డిప్యూటీ సీఎం లాగా వ్యవహరించాడు ఉత్తరాంధ్ర మొత్తం అందరికి తెలిసి రాష్ట్రంలో ఉత్తరాంధ్రలో ఆయన చేసిన నిర్వాహకాల వల్ల పార్టీ ఎంత దెబ్బతిందో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకొని పక్కకి బాధ్యతలు తప్పించాక ఆయన బ్లాక్ మెయిలింగ్ మొదలుపెట్టడం జరుగుతుంది ఈరోజు అధికారం పోయాక ఇక ఇక్కడ ఓపిక లేక ముఖ్యంగా రాజకీయాల్లో సమాజం కోసం సేవ చేయాలని ఉద్దేశం వచ్చిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటారు ఆయనకి అధికారం లేనిది ఉండలేనట్టుగా ఢిల్లీలో లాబింగ్లకు అలవాటు పడ్డ మనిషి ఉండలేకపోతున్నా ఉండలేకే ఆయన కేంద్రంలో ఎవరికో దగ్గర కావాలని ఈ నిర్ణయాలన్నీ ఈ ప్రవర్తన అంతా కూడా మనం చూస్తూ ఉంటే పెద్ద బ్రోకర్గా తయారైనట్టున్నాడు విసాయి రెడ్డి ఈయన బ్రోకరేజీలు గుండానే కదా కేసీఆర్ కూతురు జైల్లో పడింది ఈయన బ్రోకరేజ్ గుండానే కదా కేజ్రీవాల్ వాళ్ళ పార్టీ జైల్లో పడి నాయకులు జైల్లో పడి పార్టీ దెబ్బతింది ఇతని నిర్వాహకాలు ఇతని సలహాలు ఎంత ప్రమాదకరమైనయో దేశం అందరికీ తెలుసు ఇవాళ ఆ కే ఇతను చేసిన తప్పులు కప్పించుకోవడానికి బీజేపీతోటి అంటగాగాలనో లేకపోతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికి భయపడో ఇవాళ అనవసరపు ఆరోపణలు పార్టీ మీద చేస్తూ ఉన్నాడు మీ అల్లుడు కంపెనీకి బెనిఫిట్ అయ్యే విధంగా లిక్కర్లో మీరు ఎంటర్ అయ్యారు పోర్టులో ఎంటర్ అయ్యారు ఇవన్నీ మీరు ఏ రకంగా లావాదేవీలు చేసుకున్నారో బెనిఫిషర్ చూస్తే మీరు బెనిఫిషర్ వైవి సుబ్బారెడ్డి గారికి కానీ వాళ్ళ అబ్బాయి విక్రాంత్ రెడ్డి గారి కానీ ఇందుట్లో ఏమన్నా ప్రయోజనం ఉందా పేపర్ మీద మీరు చెప్పగలరా వాళ్ళని అనవసరంగా మీరు వివాదాల్లో లాగి నీ అక్కసు తీర్చుకుంటున్నావు వైవి సుబ్బారెడ్డి గారి పట్ల నీకు ఎందుకు ఇంత కుళ్ళో మాకు అర్థం కాట్లా ఈ జిల్లాలో కూడా ఏలు పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో వైవి సుబ్బారెడ్డి గారు పార్లమెంటుకి పోటీ చేస్తే ఆయన సీనియర్గా ఉంటాడని ఇతర ఢిల్లీలో ఇతర ఆటలు సాగవేమనే ఉద్దేశంతో సుబ్బారెడ్డి గారి మీద సొంత కుటుంబ సభ్యుడి మీద కూడా మీరు చాడీలు చెప్పి సీటు తప్పిగలిగిన మీకు ఇంకొకరు కోటరీ అని మీరు ఎట్లా మాట్లాడగలుగుతారు మీరు ఎన్ని ఈ పార్టీలో ఉండి సుబ్బారెడ్డి గారిని అన్యాయం చేసినారని మీ మనసాక్షి తెలియదా విసాయి సారెడ్డి గారు ఈ జిల్లాలో మీరు ఈ జిల్లాలో రాజకీయాలు లేలుబెట్టి మీరు ఎన్ని సీట్లు ఇప్పించింది అందరికి తెలుసు కదా మీరు ఇప్పించిన సీట్లలో ఉన్నోళ్ళు ఇప్పుడు ఎవరన్నా పార్టీకి చేస్తున్నారా అంటే మీరు అందరూ ఒక వచ్చి దోచుకోవడానికి వచ్చి పార్టీ అధికారం లేకపోయేసరికి క్షణం ఉండలేక పార్టీ బయటికి పోయి బయటికి పోవడానికి ఏదో ఒక ఆరోపణలు మీరు చేస్తూ ఉన్నారు మీకు మీకు ఇచ్చిన అవకాశాలకి జగన్మోహన్ రెడ్డి గారు సహనం కలిగిన నేత కాబట్టి నిన్న ఇంతకాలం భరాయించాడనుకోవాలా ఇంకొకరు ఎవరు మిమ్మల్ని బరాయించలేరు ఏ అర్హత ఏ రాజకీయ పరిజ్ఞానం లేని నిన్ను నీకు ఇచ్చిన అవకాశాలకి ఇంకా ఇంకేముంది నీకు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీ కావాలన్నా ఇంకా అంతకంటే ఏం చేయగలుగుతాడు ఆయన అది రాదు కాబట్టి నువ్వు వాళ్ళ కూటమి ప్రభుత్వంతో అంటగాగి వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకంగా కుట్రలకు పాల్పడి వాళ్ళ ద్వారా ఏదో బెనిఫిట్ అవ్వడానికి ఇవాళ చేస్తుంది యావత్తు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు గమనిస్తూ ఉన్నారు నీకు బుద్ధి చెబుతారు రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి రవ్వంత నష్టం జరిగిన లేదా వైఎస్ఆర్ పార్టీకి రవ్వంత నష్టం జరిగేటట్టు మీరు ప్రవర్తించిన మీ వల్ల జరిగితే దానికి మీరు పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తే నేను సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం వైవి సుబ్బారెడ్డి గారు ఈ జిల్లాలో ఆయన పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు కేంద్ర విద్యాలయాలు తీసుకురావటం ఢిల్లీకి పోయే రైళ్ళు రాజస్థాన్ పోయే రైళ్ళు ఆపటం అనేక స్టేషన్లు అదేవిధంగా అండర్ పాసులు తీసుకురావటం ఎస్కలేటర్ రైల్వే స్టేషన్ ఎస్కలేటర్ ఒక ప్రజా ప్రతిపక్షంలో ఉండి కూడా గతంలో ఎవరు చేయననే విధంగా ఎంపీగా ఆయన చేసిన పనులు అందరికి తెలుసు ఆయనే కానీ మొన్న అధికారంలో ఉన్నట్టయితే ఈ జిల్లా దసిమారుండేది ఉండేది పారిశ్రామిక వాడు వచ్చేది ఎయిర్పోర్ట్ వచ్చేది వెలుగొండకి నీళ్ళు ఈ పాటికే వచ్చిండేది జిల్లాలో మంచి పేరు తెచ్చుకుంటాడనో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పార్టీకి బలంగా ఉంటాడనో మీరు కుట్రలు చేసి వైవి సుబ్బారెడ్డి గారిని పక్కన పెట్టించగలిగితే వైవి సుబ్బారెడ్డి గారు చెబితే నువ్వు పక్కకు పోయేది వాళ్ళ అబ్బాయి అంతకుముందు నువ్వు రిజైన్ చేయ పార్టీ నుంచి బయటకు పోకముందు నువ్వు మాట్లాడిన మాట ఏంది ఇవాళ రోజుకి ఒక మాట మాట్లాడటం రోజుకు ఒక రకంగా ప్రవర్తించడం చంద్రబాబు నాయుడు పక్కలో కూర్చున్నప్పుడే మా అన్న అని అంటావు బయటకు వస్తే క్యాస్ట్ బడ్డీస్ అంటావు కులాల ప్రస్తావన తీసుకొచ్చి రా రాజకీయాల్లో ఒక హీన రాజకీయ సంస్కృతిని తీసుకొచ్చింది మాత్రం విజయసాయి అని ఇటువంటి వ్యక్తి ఈ పార్టీకి వదిలేటం శుభ పరిణామం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు